రెండు వేల పదిహేడు డిసెంబర్ ఇరవైన స్థాపించబడింది. ఈ ఈ ఫౌండర్స్ Gismat Jail Mandi ఫౌండర్స్ ధర్మ మహేష్ గారు, మువ్వా గౌతమ్ గారు మరియు చిరుమామిళ్ళ గౌతమి గారికి ఇవే మా అభినందనలు. ఈ ప్రగతి నగర్ బ్రాంచ్ జిస్మత్ పంతొమ్మిదవ బ్రాంచ్. ఇలాగే ఎన్నో బ్రాంచ్లు పెట్టాలని వాళ్ళు దేశ విదేశాల్లో కూడా ప్రారంభించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. మేము ఇది యాక్చువల్లీ మేము ఫ్రాంచైజ్కి ధర్మ మహేష్ గారిని అప్రోచ్ అయ్యాం. ఫ్రాంచైజ్ ఇచ్చిన తర్వాత ధర్మ మహేష్ గారి దగ్గరికి వెళ్ళి ఇలా సెలబ్రిటీ ఓపెనింగ్ గురించి మాట్లాడాలనుకుంటున్నామండి, సెలబ్రిటీ గెస్ట్తో ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాం అంటే నా దగ్గర ఒక చిన్న సజెషన్ ఉందండి, అదొకసారి వింటారా అంటే వింటామని చెప్పామండి. అప్పుడు ఏంటంటే మనం అందరూ సెలబ్రిటీతోనే ఓపెన్ చేస్తారు, అందరూ ఓకే, కానీ నేనేమనుకుంటున్నానంటే ఒక అనాథగా ఒక పెద్ద అనాథలు చాలామంది ఉంటున్నారు, పెద్దగా పెద్ద అయిపోయి వయసు పెరిగిపోయి వాళ్ళని ఒక ఒక్క ఈ బ్రాంచ్ తరపు ఒకళ్ళని దత్తత తీసుకుని వాళ్ళని ఒక అనాథాశ్రమంలో మంచి అనాథాశ్రమంలో జాయిన్ చేసి ఆయన లైఫ్ స్పాన్ మొత్తం ఆయన ఉన్నంత వరకు మన బ్రాంచ్ తరపున మనం సహాయం చేద్దాం, దానికన్నా పెద్దది ఓపెనింగ్ ఏముంటుంది అని అడిగారండి. దానికి మేము హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా ఫీల్ అయ్యి తప్పనిసరిగా అలాగే చేద్దామని చెప్పి గోపి గారిని దత్తత తీసుకున్నామండి. Gismat Jail Mandi ప్రగతి నగర్ బ్రాంచ్ తరపున గోపి గారిని ఆయన జీవితాంతం మేము దత్తత తీసుకుని అనాథాశ్రమంలో జాయిన్ చేసామండి. మన హైదరాబాద్ భరత్ నగర్లో ఉంటుంది అరమనేనిస్ అమర్నేనిస్ ఓల్డ్ ఏజ్ హోమ్స్ అండి, అందులో జాయిన్ చేసాం. మేము జాయిన్ చేయటం ఒకటే కాదండి, ఆయనకి ఎటువంటి ఇబ్బంది ఉన్నా మేము మనీ పరంగానే కాదు, మేము అస్తమానం వెళ్ళి ఆయన చూసుకుంటూ ఎలా ఉన్నారు ఏంటని చూసుకుని ప్రతిదీ మేము చూసుకుంటామండి ఆయన్ని. ఈ విధంగా Gismat Jail Mandi ప్రగతి నగర్ బ్రాంచ్ దత్తత తీసుకుందండి. ఇదే కాదండి స్టార్టింగ్, ఇది జస్ట్ స్టార్ట్. ఇంకా ప్రతి బ్రాంచ్కి కూడా మేము ఇలా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటానే ఉంటాం. అండ్ ఫుడ్ విషయానికి వస్తే అండి, జిస్మత్ అనేది మెయిన్ క్వాలిటీ బేస్ చేసుకుని ఉంటామండి మేము. మా దగ్గర ఒక రైస్ అవనివ్వండి, లేకపోతే ఆయిల్ అనేది అసలు రీయూజ్ అనేది జరగదండి ఎట్టి పరిస్థితుల్లోని. And next fresh meat, daily fresh meat అనేది ఉపయోగిస్తామండి, స్టాక్డ్ మీట్ అనేది ఉండదు. మెయిన్ క్వాలిటీ పర్పస్ అండి. అండ్ చాలామంది కస్టమర్స్ యాక్చువల్లీ బయట తినాలనుకునే వాళ్ళు ఇప్పుడు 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 ఏమనుకుంటున్నారంటే నార్మల్గా క్వాలిటీ ఇష్యూస్ ఇలా అని అనుకుంటారు. కానీ జిస్మత్కి వచ్చి ఇది పంతొమ్మిదో బ్రాంచ్ అండి. మిగతా బ్రాంచ్లో వచ్చే కస్టమర్లు అందరూ కూడా చాలా హ్యాపీగా తిని బయటకు వెళ్తున్నారండి. అది మాకు చాలా ఆనందంగా ఉంటుందండి.
ఈ కాన్సెప్ట్ అనేది ఈ ఓల్డ్ ఒక ఓల్డ్ పీపుల్ని దత్తత తీసుకోవాలనే కాన్సెప్ట్ మాకు అందజేసిన ధర్మ మహేష్ గారికి thanks చెప్తూ ఈ రోజు నుండి మా గోపి గారిని మా ప్రగతి నగర్ బ్రాంచ్ తరపున మేము మా ఫ్యామిలీ మెంబర్లో కలిపేసుకున్నామండి ఈయన్ని ఇంకా అని తెలియజేస్తున్నాం. అండ్ మీ అందరూ కూడా దయచేసి మా దగ్గర ఉన్న Gismat Jail Mandi మండి టేస్ట్ చేసి వెళ్ళాలని కోరుకుంటున్నాను మీడియా మిత్రులను కూడా. Thank you అండి.
ముందుగా గీతం Gismat Jail Mandi ప్రారంభోత్సవ శుభాకాంక్షలు అండి. నాకు మన సార్ వల్ల అంటే మండీకి సంబంధించిన యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళ మేనేజర్ గారు గత గత వారం నుంచి మాతో కాంటాక్ట్ అవుతూ ఉన్నారండి. ఎవరైతే వృద్ధాప్యంతో బాధపడతా నిత్యావసరాలకు కూడా నోచుకోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉంటే వాళ్ళని దత్తత తీసుకొని పూర్తిగా జీవితకాలం వాళ్ళకి ఫుడ్తో పాటు మెడికేషన్ ఏదైనా నీడ్ ఉన్నా కూడా వాళ్ళకి పూర్తిగా జీవితకాలం ఆరోగ్యపరంగా కూడా సపోర్ట్ ఉండేలాగా వాళ్ళు పూర్తి స్థాయిలో మాకు సహకరిస్తా అని చెప్పి చేయటం జరిగింది. ఆ మేనేజ్మెంట్ సంబంధించిన మేనేజర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇదే కాదు వాళ్ళ స్టాఫ్తో కూడా ఇదే ఇదే రకంగా చూసుకుంటారని చెప్పి ఎవరికి ఎట్లాంటి ఇబ్బందికర పరిస్థితులు ఉన్నా కూడా ఇదే రకంగా ట్రీట్ చేస్తానని చెప్పడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది సార్. ఇలాంటి మరెన్నో బ్రాంచ్లు మరెన్నో వాటికి శ్రీకారం చుట్టి ఒక పెద్ద స్థాయికి చేరుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.